Hi friends, మొత్తానికి తెలంగాణలో మరొక డిఎస్సికి సంబంధించి భారీ కీలక అప్డేట్ ఇస్తుంది ప్రభుత్వం అంటూనే ఉన్నారు. కానీ డిఎస్సి మాత్రం నోటిఫికేషన్ రాలే. సో మనకు లాస్ట్ మంత్ ట్వంటీ వరకు, ఈ మంత్లోనే ట్వంటీ వరకు టెట్ ఎగ్జామ్ జరిగాయి. ఆ టెట్ ఫలితాలు కూడా అప్కమింగ్ సూన్లు ఉన్నాయి. మరి డిఎస్సి నిజంగా ఎప్పట్లోగా రావచ్చు? ఒకవేళ డిఎస్సి కండక్ట్ చేస్తే ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ రావచ్చు? డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చాలా క్లియర్గా చెప్పినప్పటికీ దానికి సంబంధించి ప్యాటర్న్ ఏంటి, సబ్జెక్ట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి వాళ్ళకి సెపరేట్ సెపరేట్ ఉంది కాబట్టి మొత్తం డిఎస్సి అప్కమింగ్ సూన్లో ఉంది కాబట్టి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మామూలుగా సిక్స్త్ నుంచి మీరు హైయర్ then intermediate వరకు స్టడీ చేయాల్సి ఉంటుంది. అకాడమిక్ బుక్స్ అంటే school academic books, text books చాలా బాగుంటాయి. ఆ తర్వాత మీరు ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ మెటీరియల్ తీసుకుంటే కూడా బిట్స్ ఉంటాయి కాబట్టి ఆ బిట్స్ కూడా ఫాలో కావచ్చు. అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం ఎయిటీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, ఈ ఎయిటీ మార్క్స్లో మిగతా ట్వంటీ మార్క్స్ అనేది టెట్ ఎగ్జామ్ వెయిటేజ్ తీసుకుంటారు. ఆ టెట్ వెయిటేజ్ పైన ప్లస్ ఈ డిఎస్సిలో వచ్చినటువంటి స్కోరింగ్ మార్క్స్ బట్టి డిఎస్సి ఫైనల్ సెలక్షన్ చేయడం జరుగుతుంది. అయితే మొత్తానికి డిఎస్సి ఇక్కడ రాష్ట్రంలో రకరకాల పథకాలు అని చెప్పేసి, రాష్ట్ర ఎన్నికలు అని చెప్పేసి, విద్యార్థుల ఎగ్జామ్స్ అని చెప్పేసి కొన్ని కుంటి సాకులు తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది కాబట్టి మొత్తానికి డిఎస్సి కాస్త ఆలస్యం అవుతుంది. ఏప్రిల్ లేదా మార్చ్ ఏప్రిల్ లేదా మే నెలలో dsc notification వస్తుంది కాబట్టి మొత్తానికి ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకు చాలా వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దానికి సంబంధించి ప్రిపరేషన్ మెటీరియల్ ఎటువంటి బుక్స్ చదివితే బాగుంటుంది, అలాగే డిఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సిబిటి ఎగ్జామ్ అయినప్పటికీ మొత్తానికి మీకు వీడియో కింద లింక్ అయితే చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా సిబిటి ఎగ్జామ్ ప్యాటర్న్, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా అండ్ ఎటువంటి బిట్స్ ప్రిపేర్ అయితే ఆల్ సబ్జెక్ట్ వైజ్గా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి టీచర్స్ కావచ్చు, అందరికీ చాలా క్లియర్ఫుల్గా అర్థమయ్యే విధంగా ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? మొత్తానికి ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రం మీ ప్రిపరేషన్ ప్లాన్ ఎక్కడ ఆపకుండా కాస్త ఒక అడుగు ముందేసి కొద్దిగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. మొత్తానికి డిఎస్సి మాత్రం మనకు మే ఫస్ట్ వారంలో రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి ఇది ప్రిపరేషన్ అయ్యేటువంటి అంటే ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకి మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ అవుతారా, కోచింగ్ సెంటర్ వెళ్తారా, అది మీ పర్సనల్ ఒపీనియన్ పైన ఆధారపడి ఉంటుంది. మొత్తానికి dsc notification మాత్రం కాస్త ఏప్రిల్ చివరిలో లేదా మే ఫస్ట్ వారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతకంటే ముందు మాత్రం dsc notification రాదండి, ఇది ఫ్యాక్ట్. ఓకేనా? దీనికి సంబంధించి మిగతా exam pattern, syllabus, all details clear గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.